Tirumala Shri Venkateswara Swamy ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈరోజు శ్రీవారి దర్శనం కోసం వచ్చిన భక్తులు క్యూ కాంప్లెక్స్లో ఇరవై ఎనిమిది కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. దీంతో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులకు పదహారు గంటల సమయం పడుతోంది. స్వామివారిని దర్శించుకుంటూ భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. కాగా బుధవారం శ్రీవారిని డెబ్బై రెండు వేల రెండు వందల అరవై మూడు మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమలలో నిన్న ఇరవై ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు ఐదు కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు వెల్లడించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఈరోజు శ్రీవారి దర్శనం కోసం వచ్చిన భక్తులు క్యూ కాంప్లెక్స్లో ఇరవై ఎనిమిది కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నారు. దీంతో శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులకు పదహారు గంటల సమయం పడుతోంది. స్వామివారిని దర్శించుకుంటూ భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. కాగా బుధవారం శ్రీవారిని డెబ్బై రెండు వేల రెండు వందల అరవై మూడు మంది భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమలలో నిన్న ఇరవై ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మంది భక్తులు శ్రీవారికి తలనీలాలను సమర్పించారు. కానీ నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు ఐదు కోట్లు వచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు.